అన్నా పోరే బండి పడ్డది, గంట అవుతుంది నిద్రపోయేట.
ఏమైందన్నా? ఎప్పుడు? ఏం కాలేదు కదా?
చూడు ఇలా చూస్తారు ఏంటి, ఎక్కడ ప్లేస్ దొరకనట్టు వ్యూ పాయింట్ మీద వచ్చి కార్ చెత్త అంటే ఇక్కడ.
ఫ్రెండ్స్, ఈ ట్రావెల్ జర్నీ వీడియో పెట్టేదానికి కారణం ఏంటంటే, లాస్ట్ తలకోన వీడియో పెట్టేటప్పుడు చాలామంది ట్రావెల్ చేసిన వీడియో సగం కూడా లేదు, కొంచెం కూడా లేదు అన్నారు. సో అందుకని నేను అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి నైట్ పన్నెండు గంటలకైతే స్టార్ట్ అయ్యాను. నా ప్లాన్ వచ్చేసి వైజాగ్ టు ఏజెన్సీ ఏరియాకి వెళ్ళాలని. బట్ చూద్దాం, అందువేళ అయితే చాలా జరిగాయి నాకు. సో అవి మీకు కూడా అంటే థార్లో జర్నీ చేసిన ఎక్స్పీరియన్స్ అంటే కలక్కున్నా కూడా ఆ జర్నీ ఫీల్ ఉంటుంది ఈ వీడియో చూస్తే. అండ్ నేను వెళ్ళేటప్పుడు నాకు ఎన్ని ఆటంకులు వచ్చాయి అనేది కూడా అర్థమవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను. అండ్ దీని తర్వాత మొత్తం ఏజెన్సీ వీడియోస్ అన్ని కంప్లీట్ చేస్తాను. అందులో గోస్ట్ హంటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు యాక్చువల్లీ నేను అంటే నా స్టార్ట్ అయిన మైండ్ సెట్ వచ్చేసి విజయవాడ నుంచి వెళ్ళాలని. బట్ ఇప్పుడు కార్ వెళ్తుంది కదా, అలా తిప్పేసింది. మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుందని చెప్పేసి ఆ రూట్లోంచి అయితే వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అనేది వీడియో చూస్తే అర్థమవుతుంది.
గాయ్స్, ఫ్లాట్ నుంచి ఇంకా ట్రాఫిక్ ఉండదులే అని చెప్పేసి సమ్మని హైవేలకు దూసురాగానే బస్సులన్నీ నాకైతే చుట్టుముట్టాయి. ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళలో అంటే మ్యాక్స్ సగానికి సగం కాకుండా కూడా ఒక థర్టీ పర్సెంట్ వాళ్ళకు డ్రైవింగ్ అయితే తెలిసే ఉంటుంది. నేను ఇప్పుడు చేస్తున్న డ్రైవింగ్ చూసి అంటే దగ్గర నుంచి కట్ చేయడం కానీ, జూమ్ ఇన్ జూమ్ అవుట్ చేయడం కానీ బండిని చూసి అంటే మీరు ఎవరన్నా ఇలా ట్రై చేసే ప్రయత్నం ఉంటే కనుక మీకు ఓన్గా అంటే మీకంటూ అంటే దాన్ని ఏమంటారు ఎక్స్పీరియన్స్ ఉండి, లేదంటే కనుక ఏమంటారు ఎందుకైనా మంచిది ఇలాంటి స్ట్రెంత్లో అయితే చేయొద్దు. నాకంటే అర్జెంట్ కాబట్టి అండ్ నేను ఈ ట్రాఫిక్ని అవాయిడ్ చేద్దామని లేట్గా బయలుదేరాను, అందుకని నాకు ఈ ట్రాఫిక్ చుట్టుకున్నట్టుంది. ఇంకంతే, నాకు అర్థమైపోయింది. నేను ఇలాగే విజయవాడ వరకు వెళ్తే కనుక ఈ ట్రాఫిక్లో ఇరుక్కుంటానేమో, ఖమ్మం నుంచి వెళ్దామా భద్రాచలం వైపు నుంచి అని ఆలోచిస్తూ ఉన్నా. ఇంతలోనే పైవాడు కూడా సిగ్నల్ ఇచ్చేశాడు. ఆ సిగ్నల్ ఎలా ఇచ్చాడు అనేది కొంచెం ముందుకు పోయాక మీకు తెలుస్తుంది.
కొంచెం
క్యాషే ఓన్లీ, ఫోన్పేలో కార్డ్.
ఏంటిది అది? కెమెరా.
కెమెరా రికార్డింగ్ అవుతుందా? అవుతాను. నేను చెప్పాను కదా ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది, ఇంకా జామ్ కూడా అవుతుందని. సో మొత్తానికి అయితే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పదహైదు నిమిషాల తర్వాత నేను ట్రాఫిక్ నుంచి బయటకు అయితే వచ్చి ఒకటే నిర్ణయం తీసుకున్నాను, ఇంకా చలో భద్రాచలం వైపు నుంచి అయితే maredumilli వెళ్దాం అనుకున్నా. అండ్ అటు తిప్పగానే మళ్ళీ ఏం జరిగిందో చూడండి.
ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే అది డిలీట్ అయితే వస్తుంది.
ఆహా! ఓకే. అంటే డైరెక్ట్ యాక్సెస్ ఉంటది. ఈ నీ ఫేస్ కనిపిస్తే చాలు ఇంకా.
సో ఇది గైస్ వరుస, తెల్లవారక ముందు వెళ్దాం అనుకున్నా. బట్ ఏంటంటే ఇప్పుడు నేను కరెక్ట్గా ఈ దాన్ని ఏమంటారు ఉన్నాయి దీంట్లో ఇందులో, సారీ నాకు నోరు పలకట్లేదు, కొన్ని ఊర్లు ఉన్నాయి మెయిన్ మెయిన్ ఊర్లు, వాటిపై నుంచి మనం భద్రాచలం అయితే వెళ్ళాలి. కానీ ఇంకేం చేస్తాం, ఫుల్ వర్షం, స్లోగా వెళ్దాంలే, ఎందుకంటే లారీలు అవన్నీ ఎక్కువ పోతున్నాయి, టైర్స్ వర్షంలో స్కిడ్ అవుతాయేమో అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి స్లోగా వెళ్తున్నా. అంతలో నేను అనుకున్నట్టే జరిగింది.
అన్నా పోరే బండి పడ్డది.
ఏమైందన్నా? ఎప్పుడు?
ఈ గంట అవుతుంది నిద్రపోయేటట.
ఏం కాలేదు కదా ఎవరికి?
ఏం కాలే.
సరే,
బండ్లు ఆగుతున్నాయి, ఎన్ని బండ్లు ఆగుతున్నాయి?
ఓకే. గాయ్స్, బండి కింద పడిందంట. హైదరాబాద్.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఏజెన్సీ వాళ్ళు, లేదంటే భద్రాచలం అటు సైడ్ వైజాగ్ వాళ్ళు, అంటే నేను ఇంకా ఏజెన్సీ ఏరియాలో ఉన్నాను అనుకుని కామెంట్స్ కానీ లేదంటే మెసేజ్ చేస్తారు, కలవాలి ఒకసారి కలవాలి అని చెప్పేసి. సో యాక్చువల్ నేను ప్రజెంట్ ఇప్పుడు కర్ణాటకలో అయితే ఉన్నాను.
బెంగళూరు యూనివర్సిటీ అంట.
అంటే నా లైవ్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే కన్నా నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికి వెళ్ళి ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే దాంట్లో ఇస్తాను.
నిద్ర రాలేదు, భయపడకద్దు, పక్కా తీసుకెళ్తా.
ఇప్పుడు కొంచెం కొంచెం తెల్లవారబోతుంది, కానీ నాకు ఇంకా నిద్ర ఏమో బాగా డీప్గా, అంటే ఎంత కంట్రోల్ చేసినా ఎంత సాంగ్స్ పెట్టినా నిద్ర అయితే వస్తుంటే సైడ్ పెట్టి పడుకున్నా.
Good morning guys. Night Bhadrachalam వరకు వచ్చి పడుకున్నాను, ఇప్పుడైతే బయలుదేరుతున్నా. ఓకే చలో గైస్. మన వాళ్ళు వచ్చేసి యాదాద్రి అంట, జెడ్పీటీ హై స్కూల్ నుంచి వచ్చినారు. లోపల వస్తే కన్నా మీట్ అయినారు. ఈ వ్లాగ్లో వీళ్ళు కూడా యాడ్ అవుతారు. అండ్ మనోడికి వచ్చి దయాల పైన బాగా ఇంట్రెస్ట్ ఉందంట, ఇప్పుడు దాకా అదే మాట్లాడుకున్నాం. Thank you so much తమ్ముడు. Let's go Maredumilli.
Friends, Bhadrachalam దాటుకున్న తర్వాత అంటే మనం భద్రాచలాన్ని నేను ఎక్కడికో వేరే టెంపుల్ కూడా వచ్చాను కదా, పేరు ఇప్పుడు నాకు సడన్లీ ఎడిటింగ్ టైంలో గుర్తు రావట్లేదు. ఆ టెంపుల్ నుంచి ఈ రూట్కి వచ్చే రూట్లో అయితే కానీ చాలా బ్యూటిఫుల్ వన్ వే అయితే, అంటే సింగిల్ రోడ్ అయితే ఉంటుంది. సూపర్, ఈ పక్క ఆ పక్క చెట్లు. సో ఇవి మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలని చెప్పేసి అయితే పెట్టాను. ఇంకా డైరెక్ట్ నేను ఇక్కడి నుంచి నెక్స్ట్ maredumilliనే.
ఫ్రెండ్స్, ఇదంతా త్రీ సిక్స్టీలో అయితే ట్రై చేశాను ఫస్ట్ టైం. సో వ్యూ సరిగ్గా వచ్చి రాకపోయి ఉండొచ్చు. ఈ మధ్య గ్యాప్లో తీసిన video last ten twenty seconds మొత్తం త్రీ సిక్స్టీతే పెట్టాను. కొంచెం లోపల అంటే రోడ్ నుంచి పక్కకు వచ్చానండి. ఇప్పుడు ఇక్కడ అంటే లంచ్ తినేసి ఇంకా బయలుదేరదాం అనుకున్నా. కాసేపు అలా నిద్రపోయి లేచాను, మళ్ళీ నైట్ నిద్రలేక. మళ్ళీ నైట్ అయిపోయింది. ఇంకా పరుగో పరుగు maredumilliకి, ఎందుకంటే gudisa ఈవినింగ్ సిక్స్ అంటే సిక్స్ వరకే పంపిస్తున్నారు అని విన్నాను. I think journey కూడా పెట్టండి అన్న వాళ్ళకు కొంచెం బోర్ కొట్టేసి ఉంటుంది అనుకున్నా, ఎందుకంటే మెయిన్ మెయిన్ పార్ట్లే పెట్టాలనుకున్నాను అందుకని. కానీ చాలామంది ఫారెస్ట్ వ్యూ అంటే ఫారెస్ట్ జర్నీ అది కూడా పెట్టండి అంటారేమో అని చెప్పేసి పెట్టాను. లేక అనిపిస్తే చెప్పండి, నెక్స్ట్ టైం కట్ చేసి పెడదాం మొత్తం. అండ్ ఇప్పుడు మాత్రం ఒక మంచి వ్యూ వస్తుంది, అక్కడ ఆగి ఆ వ్యూని అయితే చూద్దాం. నేనైతే భలే ఎంజాయ్ చేశాను. Let's stop there.
మనకి వచ్చే లైట్ ఉంది, ఎక్కడ ప్లేస్ దొరకనట్టు వ్యూ పాయింట్ మీద వచ్చి ప్లాస్టిక్ చెత్త అంతా ఇక్కడ. వచ్చింది కొంచెం లైటింగ్ ఉంది, అలా తగ్గిపోతుంది లైటింగ్. అంటే మేఘాలు.
అబ్బాబ్బాబ్బా, నిన్న నైట్ నుంచి నేను పడిన కష్టానికి ఈ వ్యూ చూడగానే నా భూతో నా భవిష్యత్ అనుకున్నా. చాలా బాగా నచ్చింది నాకు అక్కడ. అక్కడి నుంచి రోడ్ అయితే సరిగ్గా లేదండి. అండ్ అందుకే ఇంకా కట్ చేసి డైరెక్ట్ maredumilli ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. అండ్ ఇక్కడ చూడండి, సడన్గా షాక్, కుక్క ఎలా భయపడిచ్చింది నాకు. నేను దేనికి భయపడినా అనుకుంటారు కదా మీరు. నేను కుక్కనే అంటే కుక్కను చూసి ఎలా అంటే కుక్క వల్ల ఎంత భయపడ్డానో మీకు అర్థమవుతుంది.
కుక్క పిల్ల పిల్లలు పరిగెత్తుకుంటే టైర్ కిందకి వచ్చేసింది. ఇది రూమ్ కాదు, రిసార్ట్లో.
చాలా బాగుంది. జస్ట్ రెండు వేలకి క్యాంప్ ఫైర్ అండ్ రూమ్ ఇచ్చారు, ఫుడ్ ఇవ్వలేదు. సో ఫ్రెష్ అప్ అయ్యి కలుస్తా.
Let's chill. So guys, అక్కడితో అయితే నేను పడుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే నెక్స్ట్ అక్కడి నుంచి బయలుదేరాను. ఆ వీడియోస్ అయితే ఏజెన్సీ వీడియోస్ కంటిన్యూగా వస్తాయి. ప్రజెంట్ నేను ఇప్పుడైతే కర్ణాటకలో ఉన్నాను. నా లైవ్ అప్డేట్స్ ఎవరికైనా తెలుసుకోవాలంటే కనుక నేను ఈ వీడియో కింద నా టెలిగ్రామ్ పేజ్ ఛానల్ లింక్ అయితే ఇస్తాను, దాంట్లో వెళ్ళి జాయిన్ అవ్వండి. అంటే ప్రజెంట్ ఇప్పుడు కర్ణాటకలో ఉన్నాను కదా, మీరు ఏజెన్సీ వీడియోస్ అయితే చూస్తున్నారు. అంటే డైలీ డైలీ అప్డేట్స్ నేను ఎక్కడ ఉన్నాను ఏంటి అనేది దాంట్లో ఇవ్వాలని అనుకుంటున్నా. అండ్ ఎవరికైనా నా ఎర్నింగ్స్ గురించి ఏదైనా సీక్రెట్స్ తెలుసుకోవాలన్నా కూడా దాంట్లో రావచ్చు. నేను ఏదైనా యూస్ చేస్తుంటే కనుక ఎర్నింగ్స్ టిప్స్ అవి మీకు కూడా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి.